ఓకే, అది వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్ చూసుకో, ఎదురు స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, చూసుకో. కొంచెం కొద్ది బ్రేక్ ఇచ్చేసుకో. స్పీడ్ బ్రేకర్ ఉంది చూడు అక్కడ, కొంచెం బ్రేక్ ఇచ్చేసుకో. ఓకే, హార్న్ కొట్టు. ఓకే, హార్న్ కొట్టు. Slow brake, brake, brake. అటు నుంచి వెహికల్ వస్తున్నాయి. వెళ్ళు, లేపు, వెళ్ళిపో, బ్రేక్ చేయి. ఓకే, తాతగారు ఉన్నారా? ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అదే పొజిషన్. రైట్ చూసుకో, జాగ్రత్త చూసుకో. రైట్ తప్ప లెఫ్ట్ రాకూడదు, ఓకేనా? అది మెయిన్. చూసుకో, చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఓకే, వెళ్ళు, రైట్ చూసుకో, రైట్ వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అన్నమాట. ఓకే, చూసుకో, పర్లా చూసుకో. ఓకే, ఓకే, చూసుకో, పర్లా, ఏమవుతుంది కదా, చూసుకో. ఓకే, క్లచ్ డౌన్ చేసుకో, ఫస్ట్ గేర్లోకి వెళ్ళిపో, ఫస్ట్ గేర్లోకి వెళ్ళి స్లో క్లచ్ లేపు, స్లోగా లేపు. ఒకసారి లేపు, ఆగు. ఒక్క నిమిషం ఆగు, ఆగు, వెహికల్ ఉంది కదా, వెళ్ళకు, లేపు, స్లోగా లేపు, స్లోగా లేపు. అది అది మధ్యలో లెఫ్ట్ క్రాస్ సిగ్నల్ వేసుకో, లెఫ్ట్ సిగ్నల్ వేసుకో, లెఫ్ట్ సిగ్నల్ వేసుకో. సెంటర్ క్రాస్ అవ్వు. ఓకే, అదే తీసి సిగ్నల్ తీసి ఇండికేటర్. ఓకే, చూసుకో. డివైడర్ పక్క వెళ్ళిపో, ట్రాక్టర్ వస్తుంది చూసుకో, వెళ్ళిపోవచ్చు. రైట్ కొట్టు, హార్న్ కొట్టు. నువ్వు రైట్కి వెళ్ళు, లెఫ్ట్ రాకూడదు, చూసుకో. సెకండ్ గేర్ మార్చేసుకో. ఓకే, సెకండ్ క్లచ్ డౌన్ చేసుకొని సెకండ్ గేర్ మార్చుకో. వెళ్ళు, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపో, పర్లా చూసుకున్నాను. ఓకే, రైట్ వెళ్ళిపో, స్లోగా వెళ్ళు, వెళ్ళిపో. అదే అదే పొజిషన్ అన్నమాట. ఓకే, వెళ్ళిపో. రైట్, రైట్, రైట్ చూసుకో, జాగ్రత్త చూసుకో. రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపో, అంతే. రైట్కే ఉండు. అసలు దీంట్లో టెన్షన్ పడే పని లేదు అనమాట. చూసుకో, రైట్గా ఉండు, హార్న్ కొట్టుకుని రైట్గా ఉండు. ఓకే.